ఇలా పెం ఇలా సుఖంగా ఉండాలి, కష్టం అంటే ఏంటో తెలియకూడదని పెంచిన పిల్లలతోని వాళ్ళు సుఖపడలేరు. తల్లిదండ్రులు సంతోషంగా ఉండలేరు. ఎందుకంటే వీడు సుఖానికి అలవాటు చేసినాడు, నిన్నెక్కడ చూసుకుంటాడు? నిన్ను చూసుకోవడం కూడా భారమే వాడికి. ఎందుకంటే వానికి కావాల్సింది సంతోషం. ఏ అన్నం తినబెట్టాలి, కూర్చోబెట్టాలి, ఇదే పెట్టాలి, బాత్రూమ్ తీసుకుపోవాలి, ఇవన్నీ చేయాలంటే వాడికి రిస్క్. టైం అంతా మీకే కేటాయిస్తున్నా అనే ఫీలింగ్లో వాడు ఉండొచ్చు. కష్టపడితే నష్టం ఏం లేదు, ఎవరికి ఏం బాధ లేదు. అట్టిగా కష్టపడ్డంత మాత్రాన, కష్టాలు ఏంటో తెలిసినంత మాత్రాన ఎవడి జీవితాలు ప్రాణాలు పోవు. ఇది తల్లిదండ్రులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి పొరపాట్లు ఎప్పుడు చేయొద్దు. వానికి కష్టమంటే ఏంటో తెలియద్దు, నేను కష్టపడుతున్న విషయం వానికి తెలిస్తే బాధపడతాడు, వాడు నాలా కష్టపడి జీవించద్దు, వాడు సుఖంగా బతకాలి అంటూ సుఖాలకు అలవాటు చేసి ఎంజాయ్గా బతికేలా వాళ్ళకి సపోర్ట్ చేయడం ఇవన్నీ చేయొద్దు. ఇప్పుడు ఎంతో ప్రేమగా పెంచుకున్నటువంటి కొడుకు కానీ కూతురు కానీ ఒక్కసారిగా ఒక సందర్భం వచ్చిన తర్వాత ఏమంటారంటే, బయట వాళ్ళతో కానీ లేదా డైరెక్ట్గా తల్లిదండ్రులతో కానీ, మీరు ఏం చేసిర్రు నాకు అని. వేరే వాళ్ళతో ఏమంటారంటే, ఏం చేసిండు నాకు, నాకు ఏం ఇచ్చిండు అని సింపుల్గా తీసి పడేస్తారు. ఏ నువ్వేం చేసినావు నాకు, నువ్వేం ఇచ్చినావు నాకు అని చెప్పేసి మాట్లాడతారు. ఇలా ఎందుకు మాట్లాడతారు? ఇలా మాట్లాడడానికి కారణం ఏంటి? ఏ ఉద్దేశంతో, ఏ కారణం చేత ఇలా మాట్లాడాల్సి వస్తుంది? అలాంటి పరిస్థితి తల్లిదండ్రులకు పిల్లలకి మధ్యలో ఎందుకు వస్తుంది? పిల్లలు ఆ మాట అనేటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? ఏ కారణం చేత ఈ పరిస్థితి వస్తుంది? ముఖ్యంగా వాళ్ళ కొడుకుని కానీ కూతుర్ని కానీ చిన్నప్పటి నుంచి పెంచే టైంలో కూడా వాళ్ళకి ఎంత కష్టమైనా, ఎలాంటి కష్టాల్లో వాళ్ళు పొర్లాడుతూ జీవితాన్ని ఎల్లదీస్తూ, నా పిల్లలకి నేను పడే కష్టం గురించి తెలియవద్దు, వాళ్ళు బాధపడతారు అనేది ఒక పాయింట్. రెండవది ఏంది అంటే, మేము కష్టపడుతున్నటువంటి జీవితాన్ని వాళ్ళు కూడా అనుభవించొద్దు, వాళ్ళ జీవితాలు బాగుండాలి, సుఖంగా ఉండాలి. అందుకోసం వాళ్ళకు మేము కష్టమైనా పర్లేదు, మేము కష్టం చేసి వాళ్ళను చదివించి ఒక పొజిషన్ తీసుకెళ్ళాలి, మాలాంటి కష్టమైనటువంటి జీవితాలు వాళ్ళకు ఉండొద్దు అని చెప్పేసి, అసలు వీళ్ళు పడుతున్న కష్టం ఏంటో కూడా, ఎలా ఉంటుందో కూడా వాళ్ళ కంటికి కనిపించకుండా చాలా ప్రేమగా పెంచుకుంటారు పిల్లల్ని. అలా పెంచుకునేటప్పుడు ఏం జరుగుతుంది అంటే, తండ్రి ఎలా కష్టపడుతున్నాడు, ఎలా కష్టపడితే వాళ్ళకి పది రూపాయలు చేతికి వస్తున్నాయి, దాని వెనకాల ఎంత పెద్ద ప్రాసెస్ ఉంటుంది, ఎన్ని రకాల పొర్రులు పొర్రాల్సి ఉంటుంది ఒక పది రూపాయలు రావడానికి అనేది వీళ్ళు తెలుసుకునే అవకాశం ఉండదు. ఎందుకంటే వీళ్ళే వాళ్ళకి ఇలాంటి కష్టం తెలియకూడదు, ఈ విషయాలు తెలియకూడదు, బాధపడతారనో లేకపోతే నాలాంటి జీవితం వాళ్ళకు ఉండొద్దు, వాళ్ళు ఎందుకు ఇవన్నీ చూడాలి, ఇవన్నీ తెలుసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో తల్లిదండ్రులు ఈ విషయాల్ని వాళ్ళకి తెలియకుండా చూడడం. వాడికి ఎంత డబ్బులు కావాలంటే అంత డబ్బులు వీళ్ళు ఇస్తారు. కానీ ఇచ్చే డబ్బులు ఎంత కష్టపడి ఎంత భయంకరమైన పరిస్థితుల్లోంచి తీసుకురావాల్సి వస్తుందో వాళ్ళకి తెలియకుండా చేయడం. తల్లిని కానీ తండ్రిని కానీ ఒక వంద రూపాయలు అడిగినప్పుడు వాళ్ళు ఎంత కష్టపడితే ఆ వంద రూపాయలు వాళ్ళ చేతికి వస్తాయి, ఎంత బాధపడితే, ఎంత పెద్ద ప్రాసెస్ జరిగితే, ఎంత బాధలోంచి ఆ వంద రూపాయలు వాళ్ళ చేతికి వస్తాయి. నేను అడగగానే నాకు ఆ వంద రూపాయలు నా చేతికి వచ్చిన అవసరం తీరుతుందనే ఆలోచన అక్కడ ఉండే అవకాశం ఉండదు. ఎందుకంటే తల్లిదండ్రులే చేసే తప్పు. వాళ్ళు ఏం చేస్తారంటే, నా పిల్లలకు నొప్పి ఉండొద్దు, నా పిల్లలు కష్టం అంటే ఏంటో తెలియద్దు, నేను కష్టపడడం చూస్తే బాధపడతారు, నాలాంటి కష్టం వాళ్ళ జీవితంలో ఉండొద్దు అనే ఒక ఆలోచనతో ఏం చేస్తారంటే, వంద రూపాయలు అడగగానే వాళ్ళు ఎంత కష్టపడ్డ విషయం, ఎంత కష్టపడ్డారో ఆ విషయాన్ని వీళ్ళకి తెలియకుండా జాగ్రత్త పడుతూ అడగగానే అలా ఈజీగా వంద రూపాయలు వాళ్ళ జేబులోకి పెట్టేస్తారు. అలా పెట్టేసిన ఆ వంద రూపాయలతో వాళ్ళ అవసరం తీర్చే అవకాశం, తీర్చుకునే అవకాశం తల్లిదండ్రులు ఇస్తారు. దాని కారణంగా ఏమనిపిస్తుంది అంటే, నేను అడగగానే వంద రూపాయలు ఇచ్చిండు, అంత ఈజీగా వచ్చే డబ్బులు, మా అయ్య నా కోసం ఏం చేసిండు, మా అమ్మ నా కోసం ఏం చేసిండు ఒక ఆలోచన వస్తుంది వాళ్ళకి. మెయిన్ రీజన్ అదే. ఎందుకంటే వాళ్ళు కష్టం అంటే ఏంటిదో చూపెట్టరు. నాలాగా నా కొడుకు నా కూతురు కష్టపడద్దు, నాలాంటి జీవితం వాళ్ళకు ఉండొద్దు, నేను కష్టపడడం కూడా వాళ్ళ కంటికి కనబడితే బాధపడతారేమో అనే ఉద్దేశంతోనే ఏం చేస్తారంటే ఇవన్నీ దాచిపెట్టడం, తెలియకుండా చేయడం, అడగగానే డబ్బులు ఇచ్చేయడం, వాళ్ళు ఆ డబ్బులు తీసేసుకొని అడగగానే డబ్బులు ఇవ్వడం చూసేసి అంతే ఈజీగా మా డాడీ జీవితం కూడా నడుస్తుంది, వాళ్ళు నా కోసం ఏం చేశారని ఒక ఆలోచన వాళ్ళకు రావచ్చు. దాని కారణంగా వాళ్ళు అలా మాట్లాడడం జరుగుతుంది. ఎవ్వడైనా కానీ వాళ్ళు చదువుకొని లేదా వాళ్ళు ఒక స్థాయిలో ప్రయోజకులై ఫస్ట్ మెట్టు, తొలి మెట్టు ఎక్కిన తర్వాత వాళ్ళున్న ఆ మైకంలో మా అంత గ్రేట్ లేరు, నేనేదో సాధించానని చెప్పేసి ఆలోచనతోని తల్లిదండ్రిని కూడా చీప్‌గా చూసేటువంటి పిల్లలు ఉంటారు. ఆడవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు. అప్పుడు వాళ్ళు ఏదైనా మాట్లాడడానికి వస్తే నువ్వెంత, నీ లెక్కెంత, నా స్థాయి వేరు, నా కథ వేరు, నువ్వు నాకేం చేసినావు అనే ఉద్దేశంతో కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది. వాడు అలా కష్టపడుతూ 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 వానికి పెళ్ళి, పిల్లలు, ఆ పిల్లల్ని పెంచేటప్పుడు వానికి కష్టం అవుతుండు చూసినావా, డబ్బులు ఎంత కష్టపడితే ఆ చేతికి డబ్బులు వస్తున్నాయి, తన పిల్లలు డెవలప్ పెరుగు ఎదు పెరుగుతున్నారు అనేది అర్థం చేసుకోగలిగినప్పుడు, అర్థం చేసుకున్నప్పుడు తల్లిదండ్రిని నన్ను ఎలా పెంచారనే ఆలోచన వాడికి వస్తుంది. వాడు అప్పుడు రియలైజ్ అయ్యి ఆ తల్లిదండ్రిని దగ్గర తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ మైకంలో ఉండి వాడు స్వార్థంతో ఎంజాయ్కి మాత్రమే అలవాటు పడిపోయి నా డబ్బులు, నా కష్టం వీళ్ళకు ఖర్చు పెడుతూ పోతే, వీళ్ళని పోషించుకుంటూ వీళ్ళని చూసుకుంటూ పోతే నా ఎంజాయ్కి నేను సంతోషంగా ఉండడానికి డబ్బులు మిగులుతాయో మిగిలాయో, ఉంటాయో ఉండయో, వీళ్ళు ఎందుకు అవసరమా, ఏదో ఒక రోజు చచ్చిపోతారులే అని చెప్పేసి ఉద్దేశంతో తల్లిదండ్రులని నెగ్లెక్ట్ చేసే అవకాశం ఉంటుంది, దూరం కొట్టే అవకాశం ఉంటుంది. ఏదో ఒకరోజు ఖచ్చితంగా తల్లిదండ్రులను కూడా తన్నే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే వాడు సుఖానికి అలవాటు పడ్డాడు, ఎంజాయ్కి అలవాటు పడ్డాడు కాబట్టి అడగగానే డబ్బులు ఇచ్చేస్తూ అలా పెంచినందుకు సుఖాలకు, సంతోషాలకు, ఎంజాయ్ చేయడానికి అలవాటు పడిపోయి బానిస అయిపోయి తల్లిదండ్రులు అడగగానే డబ్బులు ఇచ్చే పరిస్థితి లేనప్పుడు తన్నే అవకాశం కూడా ఉంటుంది తల్లిదండ్రులు. ఎందుకు ఇస్తలేరు నువ్వు అని. మా అమ్మ నాన్నల్ని, తల్లిని కానీ తండ్రిని కానీ కొట్టే పరిస్థితి కూడా వస్తుంది. ఎప్పుడు కానీ పిల్లలకి బాధపడతారనే ఉద్దేశంతో కష్టం గురించి కానీ, బాధల గురించి కానీ, జీవితంలో ఎట్లాంటి భయంకరమైన పరిస్థితులు ఉంటాయో తెలియకుండా మాత్రం ఎప్పుడు ఏ తల్లిదండ్రులు కూడా డెవలప్ చే పెంచద్దు. అలా పెంచితే ఏమవుతుందంటే ఇలాంటి పరిస్థితి వస్తుంది. ఏదో ఒకరోజు వాడికి ఇవన్నీ తెలియక వాడు ఏం చేస్తాడంటే నడగగానే వంద రూపాయలు ఇచ్చిండు, నడగగానే అవసరాలు అది తెచ్చిచ్చిండు, ఇది తెచ్చిచ్చిండు, అంతే తప్ప మా అయ్య ఏం కష్టపడ్డాడు, మా అమ్మ ఏం కష్టపడ్డది అనే ఆలోచన ఉంటుంది. ఎందుకంటే వానికి కనిపి ప్రాక్టికల్గా వాడు ఇవి చూడలేదు కాబట్టి. ఇంకోటి తల్లిదండ్రుల ఉద్దేశం ప్రకారం వానికి బాధలు కష్టాలు ఏవి తెలియకూడదు, వాడు కష్టపడద్దు అనే ఉద్దేశంతో వాడిని ప్రతి పరిస్థితుల్లోనూ సంతోషంగా ఉండేట్టు చూసుకుంటూ వాడు సంతోషానికి మాత్రమే అలవాటు పడేలా పెంచినా కూడా మరో కారణం అవడం మరో కారణం అవుతుంది. అలా అలా సంతోషంతో సంతోషంగా బతికే పరిస్థితులకు అలవాటు పడిపోయి తల్లిదండ్రులు నెగ్లెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఇలాంటి పరిస్థితులు వస్తాయి. చివరికి వాళ్ళు ఏమంటారంటే నువ్వు నాకు ఏం చేసినావు అంటారు. అలాంటి కారణాలు ఎక్కడ ఉంటాయి, మూలాలు ఎక్కడ ఉన్నాయంటే పెంచే తల్లిదండ్రుల దగ్గరే ఉంటాయి. కానీ మైకంలో బతుకుతారు చూసినావా, ఎంజాయ్ అని, లేకపోతే ఆడవాళ్ళు డబ్బు మైకం, నా జీవితం ఎప్పుడు సుఖంగా ఉండాలి అని చెప్పేసి అనుకునేటోడు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ.
ఖచ్చితంగా అమ్మా నాన్నల్ని వాళ్ళ స్వార్థాల కోసం, వాళ్ళ ఎంజాయ్మెంట్ కోసం, నేను వీళ్ళకి డబ్బులు ఖర్చు పెడుతూ వీళ్ళ భారాన్ని బాధ్యతని తీసుకుంటే నాకు సంతోషం అనేది ఉండదు. ఎప్పుడు వీళ్ళ గురించే టైం స్పెండ్ చేయాల్సి ఉంటుంది, వీళ్ళ గురించే డబ్బులు పెట్టాల్సి ఉంటుంది. అప్పుడు నా ఎంజాయ్ పోతుంది, నాకు టైం ఉండదు, పాడు ఉండదు, నాకు ఎందుకు అవసరమా అనే ఉద్దేశంతో తల్లిదండ్రుల్ని బయటకు నెట్టేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఇది ఇది జరుగుతుంది. సో దయచేసి తల్లిదండ్రులకు చెప్పేది ఒకటే, పిల్లాడు లేదా కూతురు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి ఎంజాయ్కి అలవాటు కావద్దు. మనకి కష్టం అంటే ఏంటో తెలవాలి. ఇంకోటి, నువ్వు నాకేం చేసినావు అనే మాట వాళ్ళ నోట్లో నుంచి రావద్దు అంటే, మీరు ఎంత కష్టపడితే పది రూపాయలు వస్తున్నాయి పెట్టండి, కష్టపడి పెట్టండి, అది బాధ్యత. కానీ ఎంత కష్టపడితే ఆ పది రూపాయలు చేతికి వస్తున్నాయి, నీ జీవితం ఇలా ఎదుగుతుంది అనే ఆలోచన వానికి వచ్చేలా ప్రతి బాధని, కష్టాన్ని, పరిస్థితిని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించండి. ఎక్స్ప్లెయిన్ చేయకపోయినా చూపిస్తూ వాళ్ళని పెంచాలి. అప్పుడు చూస్తూ మా amma nanna ఇంత కష్టపడుతున్నారు, ఒక పది రూపాయలు నా చేతికి వచ్చి నా అవసరం తీరాలంటే మా amma nanna అంత కష్టపడితే ఆ పది రూపాయలు నా చేతికి వస్తున్నాయి అనే ఆలోచన వాళ్ళు ఉన్నప్పుడు డెఫినెట్గా వాడు అనడు. ఎందుకంటే రేపు నా పరిస్థితి ఇంతే, నాకు పెళ్ళైన తర్వాత నా పిల్లలు నేను అలాగే పెంచాల్సి ఉంటుంది, నేనే అంతే కష్టపడాల్సి ఉంటుంది అనే ఉద్దేశంతో వాడి తల్లిదండ్రుల దగ్గర ఒక రియలైజ్ ఫీలింగ్తో చక్కగా వాని జీవితాన్ని మలుచుకునే అవకాశం ఉంటుంది. లేదు అంటే తన్ని ఎల్లగొట్టే అవకాశం ఉంటుంది, నువ్వేం చేసినావు నాకు అనే ఆలోచన వచ్చే మాటలు మాట్లాడే అవకాశం ఉంటుంది. అందరినీ దూరం కొట్టి వాడి స్వార్థం కోసం వాడు ఎంజాయ్గా హ్యాపీగా ఉండడానికి మాత్రమే టైంని, డబ్బుని కేటాయించుకొని బతికే అవకాశం ఉంటుంది. సో అప్పుడు తన అవసరాలు తను తీర్చుకోలేని పరిస్థితుల్లో బతుకుతున్నప్పుడు, అలాంటి చేతగాని వయసులో ఉన్నప్పుడు ఇలా పెం ఇలా సుఖంగా ఉండాలి, కష్టం అంటే ఏంటో తెలియకూడదని పెంచిన పిల్లలతోని వాళ్ళు సుఖపడలేరు. తల్లిదండ్రులు సంతోషంగా ఉండలేరు. ఎందుకంటే వీడిని సుఖానికి అలవాటు చేసినాడు, నిన్నెక్కడ చూసుకుంటాడు, నిన్ను చూసుకోవడం కూడా భారమే వాడికి. ఎందుకంటే వానికి కావాల్సింది సంతోషం. ఏ అన్నం తినబెట్టాలి, కూర్చోబెట్టాలి, నిలబెట్టాలి, బాత్రూమ్ తీసుకుపోవాలి, ఇవన్నీ చేయాలంటే వాడికి రిస్క్. టైం అంతా మీకే కేటాయిస్తున్నా అనే ఫీలింగ్లో వాడు ఉండొచ్చు. అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీకే నష్టం జరుగుతుంది. మిమ్మల్ని చూసుకోలేరు, మాకు ఇవ్వలేరు అని మళ్ళీ బోరునే ఏడ్చే పరిస్థితులు మీకే వస్తాయి. కాబట్టి కష్టపడితే నష్టం ఏం లేదు, ఎవరికి ఏం బాధ లేదు. అట్టిగా కష్టపడ్డంత మాత్రాన, కష్టాలు ఏంటో తెలిసినంత మాత్రాన ఎవడి జీవితాలు ప్రాణాలు పోవు. కాబట్టి చెప్పాలి ప్రతి పరిస్థితి. అప్పుడు సొసైటీలో కూడా ఎవడెవడు ఎంత కష్టపడితే పది రూపాయలు వస్తున్నాయి, ఎవడెంత కష్టపడుతున్నాడు అనే విషయాన్ని అర్థం చేసుకోగలుగుతారు. ఒక అభివృద్ధి అనేది ఎంత కష్టపడితే అవుతుంది అనేది అర్థం చేసుకోగలుగుతాడు. సొసైటీలో ఎదుటివాని రూపాయి కూడా విలువిచ్చి వాడు విలువ సంపాదించుకునే అవకాశం ఉంటుంది. ఇది తల్లిదండ్రులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి పొరపాట్లు ఎప్పుడు చేయొద్దు. వానికి కష్టమంటే ఏంటో తెలియద్దు, నేను కష్టపడుతున్న విషయం వానికి తెలిస్తే బాధపడతాడు, వాడు నాలా కష్టపడి జీవించొద్దు, వాడు సుఖంగా బతకాలి అంటూ సుఖాలకు అలవాటు చేసి ఎంజాయ్గా బతికేలా వాళ్ళకి సపోర్ట్ చేయడం ఇవన్నీ చేయొద్దు. ఇప్పుడు వాటికి అలవాటు పడితే మిమ్మల్ని చూసుకోవడానికి ఎవడు ఉండడు చివరికి. ఎందుకంటే వాడు సుఖాలకి సంతోషాలకు అలవాటు పడిపోయి ఆ ఎంజాయ్ నాకు కావాలని చెప్పేసి వీళ్ళు నాకెందుకు, వీళ్ళని చూసుకోవడానికి డబ్బులు కావాలి, నా ఎంజాయ్కి డబ్బులు మిగిలాయి, వాళ్ళని ఎవడు చూసుకోవాలి, టైం అంతా వాళ్ళకే స్పెండ్ చేస్తే అనే ఆలోచనలతో మిమ్మల్ని దూరం కొట్టి అవసరమైతే బయటకు నెట్టేసే అవకాశాలు ఉంటాయి, బయటకు గెంటేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పిల్లలకి ఖచ్చితంగా ప్రతి కష్టం తెలియాల. తెలిసినప్పుడు సొసైటీని కూడా వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు. సొసైటీలో కూడా చాలా సక్రమంగా ఒక డిసిప్లైన్తోని నడుచుకునే అవకాశం ఉంటుంది. సో తల్లిదండ్రులు ఎప్పుడు కూడా అలా ఉండదు. ప్రతి విషయం వాళ్ళ కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నట్టయితే డెఫినెట్గా వాడు తప్పుడు ఆలోచన చేయడు. అయ్య నాకేం చేసిండు, మా అమ్మ నాకేం చేసింది ఆలోచన వానికి రాదు. మా amma nanna ఎంత కష్టపడితే నేను ఇంత ఎత్తుకెదిగిన అనే ఆలోచన వాళ్ళలో ఉంటుంది. కాబట్టి అప్పుడు వాడు అమ్మా నాన్నని కూడా చివరి క్షణంలో వాళ్ళకి చేతగాని టైంలో ఇది నా బాధ్యత అని అప్పుడు బాధ్యతగా తల్లిదండ్రులను ప్రేమగా చూసుకునే అవకాశం ఉంటుంది. లేకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తల్లిదండ్రులని చివరి క్షణంలో వాళ్ళకొకరు ఆసరాగా ఉండాల్సిన పరిస్థితుల లోపల ఏ కొడుకు కానీ ఏ కూతురు కానీ దగ్గర తీయలేరు. ఇది జరిగేటువంటి ఖచ్చితమైన పరిణామాలు. So be careful. పిల్లల్ని కష్టం అంటే ఏంటో తెలిసేలా పెంచండి. కష్టపెట్టుడు ఇష్టం లేకపోయినా పర్లేదు, కష్టం అంటే ఏంటో తెలిసేలా పెంచితే వాళ్ళు మన మీరు అందుబాటులో లేనప్పుడు కూడా వాడు కష్టపడి పైకి రాగలుగుతాడు, ఎదగలుగుతాడు. అది కూడా ఒక అడ్వాంటేజ్. కాబట్టి కష్టం అంటే ఏంటో తెలిసేలా డెవలప్ చేయండి. ఈజీగా అక్కడి నుంచి ఇక్కడి నుంచి మీరు ఈజీగా అడగగానే డబ్బులు ఇచ్చి వాని జల్సాలకు దానికి దీనికి అలవాటు చేసిర్రు అనుకో, వాడు కష్టానికి అలవాటు పడేటప్పుడు వాడు ఏం చేస్తాడంటే ఒక దొంగలా మారే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే వాడు ఈజీగా డబ్బులు అడుక్కునే అవకాశం ఉంటుంది, అడుక్కునే పరిస్థితిలో ఉంటాడు వాడు. ఎందుకంటే అలా అలవాటు పడిపోయాడు, amma nanna ఇచ్చే డబ్బులు ఈజీగా అడగగానే డబ్బులు ఇచ్చి పెంచిర్రు కాబట్టి ఆ ఈజీగా వచ్చిన డబ్బులతో ఎంజాయ్ చేయడం అలవాటు పడుతాడు. కాబట్టి అప్పుడు బయట సొసైటీలో కూడా వాడు లంగా దొంగ అయ్యి ఈజీగా వచ్చే డబ్బు కోసం కాపులు కాస్తూ ఎదురు చూసే అవకాశాలు ఉంటాయి. తప్పుడు పనులు చేసే అవకాశం ఉంటుంది. కష్టపడే ఆలోచన వాడిలో ఉండదు. ఎందుకంటే వాడు చిన్నప్పటి నుంచి amma nanna ఇలా అడగగానే డబ్బులు ఇచ్చేసి ఇచ్చిన డబ్బులతో ఎంజాయ్ చేయడం అలవాటు పడిపోతాడు. కష్టం అంటే ఏంటిదో వాడికి తెలియదు ఇక. అప్పుడు ఆ కష్టం అంటే ఏంటిదో తెలియదు కాబట్టి వాడు ఏం చేస్తాడంటే డబ్బులు ఎలా రావాలి ఈజీగా అనే ఆలోచన చేసి ప్రయత్నం చేస్తాడు. అప్పుడు వాడిని ముంచడమా, వాడిని దెబ్బ కొట్టడమా, వాడు కష్టపడి సంపాదించుకునేది లాక్కోవడమా, మోసాలు చేయడమా, ఇలాంటి దగులుబాజీ పనులన్నీ చేసుకుంటూ వాడు ఒక దొంగ లంగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితులు కూడా వాళ్ళకు రావద్దు అంటే తల్లిదండ్రులు పిల్లల కష్టం అంటే ఏంటిదో తెలిసేలా పెంచాలి. అప్పుడు అట్లీస్టు వాడు కష్టపడకపోయినా కష్టం అంటే ఎలా ఉంటుందో చెప్పినా ఏదో ఒక రోజు ఆ పరిస్థితులు ఆ అవగాహన వానికి ఉపయోగపడుద్ది. సొసైటీలో వాడిని ముంచాలంటే వాడు ఆలోచిస్తాడు, అమ్మ మా అమ్మ ఎంత ఇంత కష్టపడితే ఇంత కష్టపడితే ఒక రూపాయి వస్తుంది, వాడు ఎంత కష్టపడితే వానికి ఆ రూపాయి వస్తుంది, వాడిని ఎలా ముంచడం అనే ఒక ఆలోచనలో ఉండొచ్చు. వాడు ముంచే ప్రయత్నం చేయడు. So be careful. పిల్లల్ని చిన్నప్పుడే ఎటువైపు తీసుకెళ్తున్నాం అనే ఆలోచన చేయాలి. వానికి ప్రతి బాధ తెలిస్తే సొసైటీలో వాడు లంగా దొంగ అయ్యే అవకాశం ఉండదు. ఏ బాధ తెలియక తల్లిదండ్రులు ఇచ్చే డబ్బులతోని ఈజీగా అడగగానే డబ్బులు తీసుకో వచ్చేసి అలా ఆ డబ్బులతో ఎంజాయ్కి అలవాటు పడిపోయి ఉంటే వాడు అలాంటి ఎంజాయ్కి అలవాటు పడిపోయి కష్టం అంటే ఏంటిదో తెలియక కష్టపడడానికి కూడా ఇష్టం అనేది లేక ఈజీగా అమ్మ నాన్న దగ్గర ఎలాగైతే అడిగి తీసుకునే పరిస్థితులకు అలవాటు పడిపోయిండో అలాంటి పరిస్థితులు సొసైటీలో ఎక్కడెక్కడ ఉన్నాయో వెతుకునే ప్రయత్నం చేస్తాడు. కొన్ని పరిస్థితుల్లో అవసరమైతే ఒకరిని ముంచాలి, మోసం చేయాలి అనే ఉద్దేశంతో, నాకు ఎలాంటి కష్టం లేకుండా నాకు డబ్బులు కావాలి అనే ఉద్దేశంతో వాడు ఒక ఫ్రాడ్ చేసే పరిస్థితుల్లో ఇరుక్కునే అవకాశం ఉండొచ్చు. So be careful. పిల్లల భవిష్యత్తు అనేది తల్లిదండ్రుల దగ్గరే ఉంది. ఇది నిజం. ఈ పిల్లలకి చాలా స్పష్టంగా కష్టాలు తెలిసేలా చేయండి. అడగగానే ఈజీగా డబ్బులు ఇచ్చేసి వాళ్ళ కష్టం అంటే ఏంటో తెలియవద్దు, వాళ్ళకు బాధ అంటే ఏంటో తెలియవద్దు, నేను బాధపడడం అంటే వాళ్ళు చూడొద్దు, నాలాంటి కష్టతర కష్టమైనటువంటి జీవితాలు వాళ్ళకు ఉండొద్దు అనే ఉద్దేశంతో నువ్వు వాళ్ళని పెంచినావు అనుకో, అడగగానే పైసలు ఇచ్చేసి వాళ్ళకి ఎంజాయ్కి అలవాటు చేసినావు అనుకో, వాడు చివరికి సొసైటీలో కష్టం చేయడానికి ఇష్టపడకుండా దొంగతనం చేసే పరిస్థితి వస్తుంది.
ఇది రావద్దు అంటే పిల్లలకు కష్టం అంటే ఏంటో తెలియాలి. అప్పుడు వాడు సొసైటీలో కూడా కష్టం అనే ఒక ఆలోచనతోని ఇంకోని మోసం చేసే ప్రయత్నాలు కూడా చేయడు వాడు. అప్పుడు సొసైటీలో వాడు ఒక మంచి పరిస్థితుల లోపల బెస్ట్ పర్సన్ లాగా సొసైటీకి అనుకూలమైన వ్యక్తిగా బతికే అవకాశాలు ఉంటాయి. ఇంకొకరిని మోసం చేసే ఆలోచనలు కానీ, ఒకరిని ముంచే ప్రయత్నాలు కానీ వాడు ఎట్టి పరిస్థితుల్లో చేయలేడు. ఇదన్నమాట. సో ఎప్పుడు కానీ కష్టపడితే ప్రాణం పోదు, కష్టాలు చూస్తే ప్రాణం పోదు. అవగాహనలోకి వస్తారు, సక్రమంగా బతికే ప్రయత్నాలు చేస్తారు.